Mandli infra developers వారి ముకుంద గార్డెన్స్ అండి. పర్సెంట్ లక్ష రూపాయలే అండి, లక్ష రూపాయల పర్సెంట్ అనమాట. ఈ ప్రాజెక్ట్ అండి మీకు ఎండింగ్ అనమాట, ఎండింగ్ ఆఫర్ ఇస్తున్నారు. మొత్తం అంతా 430 ఫ్లాట్స్ ఉంటాయి మీకు. జస్ట్ 30 నుంచి 35 ఫ్లాట్లు ఉన్నాయన్నమాట. 3 సెంట్లు 4 సెంట్లు అండి ఒక ప్లాట్ వచ్చేసి. సో క్లోజింగ్ ఆఫర్ కింద జస్ట్ పర్సెంట్ లక్ష రూపాయలు ఇస్తున్నారండి. సో అది కూడా స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళకి ఒక్కటే అనమాట ఈ ఆఫరు. 10 to 15 days ఉంటుందండి ఈ ఆఫరు. ఓకేనా, దీన్ని మాత్రం మిస్ చేసుకోకండి. అనంతపురం నుంచి కళ్యాణ రోడ్ హైవే రోడ్ పడింది కదా, వడ్డీపల్లి అండి కళ్యాణ రోడ్డు. మీకు నియర్ బై టోల్గేట్ వస్తుంది. ఓకే, పంపనూరు అండి వెంచర్ ముందర అండి మీకు తలపూరు ఓకే రోడ్ వస్తుంది అనమాట. సో కళ్యాణదుర్గం రోడ్ నుంచి బల్లార్ రోడ్డుకి కనెక్టివిటీ రోడ్ అనమాట. So Talupur Kuderu connectivity road. So full commercial అండి కళ్యాణ రోడ్డు, మీకు తెలిసిందే, హైవే పడింది. సో ఈ ప్రాజెక్ట్ క్లోజింగ్లో ఉంది కాబట్టి 30-35 ఫ్లాట్లే ఉన్నాయండి. లక్ష రూపాయలు పర్సెంట్ అనమాట. ఆర్చ్ వస్తుంది ఎంట్రన్స్ అండి. మీకు ఇది వచ్చేసి 40 ఫీట్ రోడ్ అండి. ఇటువైపు అంతా ఇది 40 ఫీట్ రోడ్ అనమాట. మీకు సైడ్ దగ్గర వచ్చేసి 30 ఫీట్ రోడ్ వస్తుంది. చుట్టూ కాంపౌండ్ వాల్ వస్తుందండి. చూడండి బ్యాక్ సైడ్ అంతా చూస్తారు కదా, ఆహ్లాదకరమైన వాతావరణం చాలా అండి. మొత్తం ఎక్కడ చూసినా చెట్లు, ఎలాంటి పొల్యూషన్ కానీ ఓకే ఏం లేదనమాట. 100% క్లియర్ టైటిల్ అండి, ల్యాండ్ కన్వర్షన్ అనమాట. అలాగే వెంచర్ చుట్టూ ఫెన్సింగ్ సదుపాయం ఉంటుంది, స్పాట్ రిజిస్ట్రేషన్ సదుపాయం అండి. నేమ్ బోర్డ్ సౌకర్యం చూడండి, నేమ్ బోర్డ్స్ ఇప్పుడు ఇలా కొన్నారు కాబట్టి మీకు నేమ్ బోర్డ్ వస్తుందండి. ఇలాగా చాలా బాగుందండి సైట్. దిగిన లక్ష రూపాయలకి ఎవరు ఇవ్వరు. 10 to 15 days ఈ ఆఫరు. ఎవరైతే స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటారో మీకు పర్సెంట్ లక్ష రూపాయలకే ఇస్తారండి. ఈ అనంతపురం నుంచి కళ్యాణదుర్గం రోడ్లో ఇక్కడ నియర్ బై ఎవరైనా లక్ష రూపాయలకి ఎవరు ఇవ్వరండి. సో ఈ ప్రాజెక్ట్ మొత్తం వెంచర్ అంతా క్లోజింగ్ ఎండింగ్లో ఉంది కాబట్టి మొత్తం అయిపోతున్నాయి కాబట్టి జస్ట్ 30-35 ఫ్లాట్లే ఉన్నాయి. సో మీకు లక్ష రూపాయలకే ఇస్తున్నారు, అది కూడా స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే. ఓకే, సో మీ కమిషన్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇప్పుడే ఇప్పుడే కాల్ చేయండి. మీకు ఎండి గారిది నెంబర్, ఫోన్ నెంబర్ వేస్తాను, డైరెక్ట్గా సార్కే ఫోన్ చేసి పూర్తి డీటెయిల్ తెలుసుకోండి. సో వీలువే కార్లు ఉంటాయి కాబట్టి మీకు ఫ్రీ విజిట్ అండి. మీరు అనంతపురం నుంచి కాల్ చేశారంటే మీ ప్లేస్కి వచ్చి పికప్ చేసుకొని సో మొత్తం అంతా చూపించి ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ నీట్గా మిమ్మల్ని డ్రాపింగ్ చేస్తారండి. ఓకేనా? సో 1,20,000 అండి, ఇప్పుడు లక్ష రూపాయలకే ఇస్తున్నారు పర్సెంట్. దీన్ని మాత్రం మిస్ చేసుకోకండి. ఓకేనా? సో ఇక్కడ నుంచి మీకు అనంతపురం 16 కిలోమీటర్ వస్తుందండి. సో ఈ ఆఫర్ మాత్రం మిస్ చేసుకోకండి. ఎవరైతే ఫ్యూచర్ ప్లానింగ్ కోసం ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తుంటారో సో బెస్ట్ ఆఫర్ అండి. అనంతపురంలో ఇంత దగ్గరలో మీకు లక్ష రూపాయలకే పర్సెంట్ ఎవరు ఇవ్వట్లేదు, మండ్లీ ఇన్ఫ్రా వాళ్ళు ఇస్తున్నారండి. సో ఇప్పుడే కాల్ చేసి బుక్ చేసుకోండి. ఓకే.